వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. మేడే మేడే ఏకండి ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడదాం పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా, పోరాడదాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. జోహార్ చికాగో మృత వీరులకు, జోహార్ చికాగో మృత వీరులకు. అగ్రరాజ్యమైన అమెరికాలోని చికాగో పట్టణంలో కార్మికులంతా సంఘటితమై ఎనిమిది గంటల పని విధానం కొరకు రోడ్డు మీదకి వచ్చిన సందర్భం లోపట అక్కడి ప్రభుత్వం యాజమాన్యంతో కుమ్ముక్కై కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లోనే ముగ్గురు కార్మికులు అమరత్వం పొందారు. ఆ సందర్భంగానే ఆ కార్మికులు చిందించిన ఒంటి మీద ఉన్న యొక్క బట్టనే తీసుకొని రేపటి నుంచి జరిగే పోరాటానికి ఈ నెత్తుడి సాక్షిగా మీ ఒంటి మీద ఉన్న యొక్క గుడ్డను రక్తంతో తడిసిన ఇదే మాకు జెండాగా మార్చుకుంటామని ఆ రోజు ఆ ఒంటి మీద ఉన్న గుడ్డను తీసుకొని జెండాగా మార్చుకొని పోరాడి ఎనిమిది గంటల పని విధానం సాధించుకున్న రోజు మేడే. అందుకనే ఇవాళ మేడేను దాదాపుగా అన్ని పార్టీల వాళ్ళతో పాటు ఇలా బూర్జువా పార్టీ ఎవరైతే కార్మికులను అణిచివేస్తున్నారో, ఎవరైతే కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్నారో వాళ్ళు కూడా మేడే చేస్తున్న యొక్క పరిస్థితి. వాస్తవానికి శ్రమజీవుల నుంచి పుట్టుకొచ్చింది. కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి ఎనిమిది గంటల పని విధానం కొరకు చావును కూడా లెక్క చేయకుండా పోరాడి సాధించుకున్న రోజు మేడే. అందుకనే ఇది ఒక ప్రాంతానికో పరిమితం కాలే, మొత్తం ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కూడా ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం అమరత్వం పొందిన ఆ కార్మికుల యొక్క నెత్తుటి సాక్షిగా ఇవాళ ఎనిమిది గంటల పని విధానం కొరకు ఒక పక్కన ఆనాడు పోరాడి సాధించుకుంటే ఈనాడు భారత ప్రభుత్వం మరొక్కసారి కూడా మళ్ళీ పన్నెండు గంటల పని విధానానికి తీసుకురావస్తుంది. అంటే ఇవాళ ఒక పక్కనే అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు, మరో పక్కనే పాత విధానాన్ని తీసుకొస్తున్నారు. అంటే ఎనిమిది గంటల నుంచి ఆరు గంటలకు తీసుకొస్తే నీ యొక్క పురోగతి కనిపిస్తుంది తప్ప కానీ ఎనిమిది నుంచి పన్నెండు గంటలు తీసుకొస్తున్న పరిస్థితి అలా మళ్ళీ దేశంలోనికి వస్తున్నది. అందుకనే మరోసారి కూడా కార్మిక శక్తి సంఘటితమై పోరాడి ప్రభుత్వం యొక్క మెడలు వచ్చి ఎనిమిది గంటల పని విధానాన్ని యథావిధిగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అందులో భాగంగానే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కానీ దాని అనుబంధ సంఘమైన ఐఎఫ్టీ కానీ ఇలా దేశవ్యాప్తంగా కార్మికులను సంఘటితం చేస్తూ ఉద్యమాలు నిర్మిస్తూ ఆ ఉద్యమాలలో ఎనిమిది గంటల పని విధానంకు ఎట్లా చేయాలి, కార్మికుల యొక్క సంఘటిత శక్తిగా వాళ్ళని ఎట్లా మార్చుకోవాలి, ప్రభుత్వం మీద ఎట్లా తిరుగుబాటు చేయాలి, ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక కార్మికుల యొక్క వ్యతిరేక విధానాలను ఎట్లా గండాలని ఎట్లా ఖండించాలని ఇలా దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహిస్తూ కార్మికుల తరపున యొక్క మేడే అజేయమైనది. కార్మికుల యొక్క నెత్తుడి సాక్షిగా మరిన్ని ఉద్యమాలు నిర్మించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రపంచ కార్మికుల ఐక్యత ఏకం కండి. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే మేడే.
శ్రామిక దినోత్సవం ఎర్రజెండా పుట్టి ప్రపంచవ్యాప్తంగా కార్మికులను విజయవంతంగా నడిపించడం కోసం వారి శ్రమను గౌరవించి, శ్రమను గుర్తించి, శ్రామికుడు సృష్టించిన సంపద లేకపోతే ఈ జానవాళికి, ఈ మానవాళికి మనుగడ లేదని చెప్పి చాటిన రోజు. వాస్తవంగా నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం భూస్వామ్య పెట్టుబడిదారీ ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా కార్మికుడి యొక్క సంఘర్షణ ఆ రోజు బయటపడ్డ రోజు. వాస్తవంగా ఇన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా కమ్యూనిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ప్రపంచ కార్మికుడు లేకపోతే సంపద లేదు, సంపద లేకపోతే జీవనం లేదని చెప్పుకుంటూ వస్తున్నారు మేధావి వర్గం, కార్మిక వర్గం. అది వాళ్ళ పెట్టుబడిదారి వర్గం కానీ ఫ్యూడలిజం కానీ రూపాంతరం చెంది, మార్పు చెంది దోపిడీ అలాగే కొనసాగుతుంది. ఈ దోపిడీ ఏ రూపాన కొనసాగుతుందనే విషయాన్ని కార్మిక సంఘాలు, కమ్యూనిస్ట్ సంఘాలు గుర్తించలేకపోవడం వలన ఇంకా కార్మికోద్యమాలను సరైన విధానంలో నిర్మించలేకపోతున్నాం. ఇవాళ రీసెంట్గా కూడా మనకి ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది జొరబడుతుంది. వాస్తవంగా ఇవాళ పద్దెనిమిది గంటల పనిదినం నుంచి ఎనిమిది గంటల పనిదినం కోసం వచ్చినప్పుడు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికులు కానీ, భారతదేశంలో ఉన్న కార్మికులు కానీ మనకున్న కంప్యూటరైజేషన్, శాస్త్ర సాంకేతిక మనిషిని శ్రమ నుంచి దూరం చేయాలి. కానీ బతుకు నుంచి దూరం చేసినప్పుడు ఆ కార్మికుడు వీధిన పడే పరిస్థితి ఉంది. భారత భారత పాలక వర్గాలు కానీ, ప్రపంచ పాలక వర్గాలు కానీ ఈ దేశ ప్రజలను కన్నబిడ్డలుగా చూసుకొని వాళ్ళకు కావలసిన కనీస అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యబద్ధమైనది. అలా కాకుండా పెట్టుబడిదారు వర్గాలు అదే మళ్ళీ తిరిగి పాత విధానంలోకి పన్నెండు గంటల పనిదినం అంటే మనిషి అనేది తనకున్న యొక్క శక్తి పరంగా ఎంత మేరకు మేధాతనం ఉంటుంది, ఎంతవరకు శక్తి ఉంటుంది, ఎంతవరకు ఉత్పత్తి చేయగలుగుతాడు అనే విషయాన్ని స్పష్టంగా మనకు లెక్కలు చెప్తున్నాయి. కానీ పెట్టుబడిదారి వర్గం అలా కాకుండా కార్మికుల యొక్క అవసరాలను, పరిస్థితులను, నిరుద్యోగాన్ని సొమ్ము చేసుకోవడానికి విపరీతమైన అనౌన్స్మెంట్ చేసేసి వాళ్ళ యొక్క శ్రమశక్తిని దోచుకుంటుంది. ఇవాళ ఈ పరిస్థితిని నూట ముప్పై సంవత్సరాల క్రితమే మనం చెప్పిన తర్వాత ఈ శ్రమను గౌరవించని, శ్రామికుని గుర్తించని వ్యవస్థ ఎక్కడికి పోయిందంటే ఇవాళ తల్లిదండ్రులు మా పిల్లలు మేము చెప్తే వినడం లేదు, ఇవాళ పాఠశాలల్లో పిల్లలు ఉపాధ్యాయులు చెప్తే వినడం లేదు అని చెప్పేసి వాళ్ళ గగ్గోలు పెడుతున్నారు, కౌన్సిలింగ్ క్లాసులు ఇస్తున్నారు. ఎందుకు వినడం లేదు? నీవు చిన్నప్పటి నుంచే శ్రమను గౌరవించట్లే, శ్రామికుని గౌరవించట్లే, సంపద అంటే తెలవడం లే. ఇవేమీ తెలియకుండా పెంచిన ఈ తరం తర్వాత సమాజం పట్ల ఒక బాధ్యత లేకుండా, శ్రమ పట్ల గౌరవం లేకుండా వెళ్ళిపోతుంది. అందుకే ఇక్కడ తల్లిదండ్రులు ఎక్కడికి వచ్చిందంటే ఇవాళ ఇది పెట్టుబడిదారి వర్గంలో ఉన్న కుటుంబ వ్యవస్థ కానీ అన్ని రకాల కుటుంబ వ్యవస్థలో కూడా పిల్లలు మేము చెప్తే వినడం లేదు. ఎందుకు వినడం లేదు? నీకు చిన్నప్పటి నుంచే శ్రమ పట్ల, శ్రామికుల పట్ల, సంపద పట్ల ఎలాంటి బాధ్యత లేకుండా, అవగాహన లేకుండా పెంచడం వలన మార్కుల వైపు వెళ్ళిపోవడం వలన సమాజాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు. సమస్య వస్తే దాన్ని పరిష్కరించుకునే వైపు వెళ్ళడం లేదు. అందుకే చిన్నప్పటి నుంచి కానీ ఇవాళ కార్మిక సంఘాలే కానీ, కర్షక సంఘాలే కానీ, కమ్యూనిస్ట్ సంఘాలే కానీ, ఉపాధ్యాయ సంఘాలు కానీ ఇవన్నీ కూడా సమాజం పట్ల పిల్లవాడిని బాధ్యతగా పెంచాలి, బాధ్యతగా కలిగి ఉండాలి. అలా లేకుండా ఏ వ్యవస్థ అయినా ఏం సృష్టించినా కూడా అది గాలికి వెళ్ళిపోతుంది. అందుకే కార్మిక వర్గ దృక్పథం లేని పిల్లవాడు మనిషి సంపదను మనం అందుకోవడానికి కానీ బతకడానికి కూడా అవకాశం లేదు. ఇవాళ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కార్మిక వ్యతిరేక చట్టాలు, నల్ల చట్టాలను తీసుకొచ్చేసేసి ఇంకా సంపదను పోగేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇవాళ లేబర్గా పనిచేస్తున్న వాళ్ళు, మనకు ఇక్కడ ఉపాధి కూలి పనిచేస్తున్న వాళ్ళకి యాభై రూపాయల నుంచి నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు మాత్రమే వాళ్ళకి గిడుతుంది. మనిషి కనీస సగటు జీవన ప్రమాణంలో పద్దెనిమిది వేల రూపాయలు లేకపోతే బతికే పరిస్థితి లేదని ఇండెక్స్ చెప్తుంది. అందుకే ఈ సందర్భంగా మనం అందరం కూడా మరొక విషయం ఏంటి ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి. రంగనాయకమ్మ మాటల్లో కానీ, లెనిన్ మాటల్లో కానీ మార్క్స్ యొక్క భా భావజాలంతో మాట్లాడుకునేది ఏంటంటే, కార్మికులను సమాజాన్ని అర్థం చేసుకునే, కార్మిక వర్గ దృక్పథాన్ని అర్థం చేసుకునే, ఆ పెట్టుబడిదారి విధానాన్ని అర్థం చేసుకునే అవగాహనను మనం కార్మికులలో పెంచకపోతే కార్మికోద్యమాలు నిర్మించలేము, విప్లవోద్యమాలు నిర్మించలేము. కాబట్టి ప్రతి కార్యకర్తలు, కమ్యూనిస్ట్ కార్యకర్తే కానీ లేదా శ్రామిక వర్గాలందరిలో కూడా ఒక అవగాహనను చైతన్యవంతం చేసినప్పుడు మాత్రమే కార్మిక ఉద్యమాలు సక్సెస్ అవుతాయి. మనం అనుకున్న పెట్టుబడిదారి విధానాన్ని అణిచివేయడానికి, మనం అనుకున్న కార్మిక వర్గాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులుగా మేము కూడా పిల్లలకి శ్రమ సంస్కృతిని, శ్రమను గౌరవించే విద్యా విధానాన్ని శాస్త్రీయతగా నేర్పడానికి మేము ప్రయత్నిస్తాం. ఈ కార్మికోద్యమం ఎప్పటికైనా అజేయమైంది. వాళ్ళ వాళ్ళ యొక్క రక్తం ద్వారా తడిసిన జెండాను ఎర్రజెండాగా రూపొందించుకున్నారు. ఎర్రజెండా ఎప్పుడైనా కూడా ఒక విజయానికి సంకేతం, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతుంది. ఈ కార్మిక వర్గ సమయంలో మేడే సందర్భంలో మరొకసారి మనం కార్మికుని పునరంకితం అవుతూ ఉద్యమాల బలంగా ద్వారానే మనం యొక్క వారికి నివాళులు బలంగా అర్పిస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
కార్మికుల ఐక్యత ఏకం కండి. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే మేడే.